ఇంత తొందర వచ్చిన ఏం చెప్పారు?
అయిపోయింది. ఏం చెప్పలే.
మీటింగ్ అయిపోయింది. పేరెంట్స్ మీటింగ్ కదా మీరు పోయింది. మరి ఇంత తొందరగా?
కంప్లీట్లు ఏం లేవు. ఇంటికన్నా ఇట్లా కోతి పనులు పిచ్చి పిచ్చిగా అన్ని పిచ్చి పిచ్చిగా చేస్తుంది ఇంటికాడ, కానీ స్కూల్లో మాత్రం
decent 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 girl.
Class room లో ఇప్పుడు జర్ర కొంచెం కొంచెం వాయిస్ బయటకు వెళ్తుందంట, కానీ అప్పుడు స్టార్టింగ్ లో సైలెంట్ గానే ఉండేనంట. అన్నిట్లో ఏ ప్లస్.
ఏ ప్లేస్ అయినా ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చారా?
ఇయర్గా ఇప్పుడు.
ఎప్పుడు ఇస్తారు మరి?
ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయినాక ఇస్తారు. ఇప్పుడు ఇయర్గా.
ఏం నాని, అరే గుడ్ గర్ల్ నాని నువ్వు. చూడు ఇది చూడురా. అరే ఏమన్నా మీ టీ మీ మిస్ కలిసిందారా? ఏమన్నారా మీ మిస్? స్కూల్కి ఎందుకు రాలని అడగలే? ఏం చెప్పిర్రా మరి? వన్ డేస్ అన్నారు, టూ డేస్ త్రీ డేస్ అవుతుంది ఇప్పటికి.
ఏ ఈరోజు స్కూల్ లేదా?
స్కూల్ ఈరోజు స్కూల్ లేదా? ఎందుకు?
జస్ట్ పేరెంట్స్ మీటింగ్ అంతే.
ఈరోజు స్కూల్ లేదు, రేపు సండే. మండే రోజు బతుకమ్మ ప్రోగ్రామ్ ఉందంట. సెకండ్ నుంచి హాలిడేస్, ఫోర్టీన్త్ వరకు ఫిఫ్టీన్త్ వరకు.
అదృష్టం చూసినావా? ఓ my God, ఇప్పటికే మూడు రోజులు అవుతుంది.
ఫిఫ్టీన్త్ వరకు స్కూలే లేదా?
అవును, రెండు తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు.
చదువుతున్నావు.
ఏ కర్రీ ఉంటుంది లోపల అక్క ఇట్లా.
కానీ మనం భరించడం ఎట్లా ఇక?
అవు పదిహేను రోజులు అంటే కష్టం.
అనుభవించు.
పదిహేను రోజులు అక్క, రెండు తారీఖు నుంచి.
పన్నెండు రోజులు రా.
టూ డేస్ ఇచ్చిరా? ఓన్లీ దసరా హాలిడేస్ కదా, దసరా.
ఫోర్టీన్త్ వరకు. మళ్ళీ
మంచిగా ఆడుకుంటూ తానని చెప్పించిన, మంచిగా ఆడించే.
పప్పి అంటే ఇస్తారు తెలుసా?
మీకు ఎడ కలిసిండు?
ఇప్పుడే పప్పి పప్పి పెట్ట
పప్పిరా? పప్పి పొద పొదరి వేలు ఉన్నది. పొదరి కూడా నేను నేర్పించిరా పప్పి వేయడం? తినబెట్టిరా ఆల్రెడీ.
నాకు ఒక టాబ్లెట్ ఉంది, నేను ముందుగా తింటా.
మేము ఎవరు తినలే ఇంకా, ఆకలి అవుతున్నారు మాకు కూడా.
ఎవరు తినకుండా సరే. ఏదో ఒకటి తినాలి.
చెప్పు ఏం తింటావు? ఏముంది అక్క?
ఏముందని?
ఏం లేదు.
ఏదో ఒకటి తినాలి అక్క, టాబ్లెట్ టైం అవుతుంది నాకు.
కాదు మరి అక్కడికి తెచ్చుకోదా టిఫిన్?
అరే ఇంట్లో గింత మంది ఉన్నాక టిఫిన్ ఎందుకు?
ఏముందండి మరి?
ఉన్నట్టే లేదు.
అన్నం అయింది అక్క, ఇప్పుడు నైవేద్యం పెట్టినాక తినాలా?
పెట్టినాక తినాలి.
చల్ మంట ఎక్క పెట్టక్క, మంట ఎక్క పెడితే అయితే కథ.
ఈరోజు రేపా?
ఈరోజు తీసేయచ్చు సాయంత్రంలో. ఇప్పుడు తీసేసినా ఏం కాదు, కానీ ఉన్నది సాయంత్రం తిందాం.
చాలా అంటే చాలా మంది నాకు ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. చాలా thank you. సక్సెస్ఫుల్గా నిజంగా ఎలాంటి ఆటంకం లేకుండా కంప్లీట్గా సక్సెస్ఫుల్గా జరిగింది.
ఈరో నిన్న వీడియోలో నవీన్ నెంబర్ ఇచ్చిన చూడు.
అవును.
వంటలు వాళ్ళు ఫోన్ చేస్తురట.
చేయను ఆయనకు.
ఆయన కాదు, మన నెంబర్ అడుగుతారట చాలా మంది.
చూస్తే ఇంత మంచిగా ఉంది, నేను తిన్నా, మీకు ఏం తినబుద్ధి అవుతలేదు?
ఇప్పుడు తినబుద్ధి అవుతుందా అని ఎవరు అన్నారు? ఇప్పుడు వేస్తే తింటాం మేము ఇట్లా.
తింటారా పక్కా? స్వప్నకు ఆకలి అవుతున్నట్టుంది, ముఖం అంతా చిన్న అయింది. స్వప్నకు ఆకలి అయితే ముఖం అంతా చిన్న అవుతుంది, ముక్కు మీద బొట్టు
ముఖం పీడ్చుకోపోతుందా?
ముక్కు మీద బొట్టు పడుతుంది.
అక్క బొట్టు పెట్టుకుంటప్పుడు బొట్టు పడదా అక్క?
సరే తినురి, మీరెవరు లాస్ట్?
వేస్తుంది
అనే కూర్చో, అట్లే ఉండు, ఇట్లా పెడతాం ఇక ఇలా పట్టుకో, ఈ చేయి పట్టుకో, ఇట్లా ఈ ప్లేట్ పట్టుకో, ఇలానే పెడతాం.
గంటి ఒక చెంచా.
ఇది తలకాయ కర్రీ, ఇది వచ్చేసి తలకాయ కర్రీ, ఇది వచ్చేసి చికెన్. వంకాయనా? ఇప్పుడు వంకాయ చికెన్ వదినాయి. అబ్బా రామశంకర. అది వచ్చేసి మటన్ చర్వా. మటన్ ఏది? వాడింది వెనక కాదు. మటన్ ఎందుకు వేసుకుంటలేరు ఎవరు కూడా?
మటన్ గ్రేవీ ఉంది బాబా.
గ్రేవీ ఉందా?
పీసులు అన్నీ.
ఎన్ని వేస్తున్నావు? ఎన్ని వేస్తున్నావు?
కుక్కకట.
కుక్కక? మనుషులేమో తెల్లన్నం తిన్నారు, కుక్కకేం బగారన్నం పెడతారు.
స్పెషల్. కొంతమందికి బగారా అన్నం పడదు, నైట్ అన్నం పడదు, వైట్ అన్నం తిని దానికి అది పెడుతుంది.
ఆహా, అట్లనా? ఓకే. జర దగ్గర జరుగురి, ఒకటే ప్లేట్లు వేసుకోరు, ఒకటే ప్లేట్ వేసుకొని తిను. అదే ఇగో. ఆ, ఇవి పెట్టేసి ఇవి అయిపోయినాయి. అరే అంటే ఇవి two hundred complete, two hundred.
అయ్యే శేఖర్ నువ్వు తింటున్నావా?
ఏ కాదు శేఖర్, టూ హండ్రెడ్ లో మళ్ళీ ఇంకొక రెండు కట్టలు ఎక్స్ట్రా అని చెప్పేసి తీసుకురాలి.
ఒకటే కట్ట.
ఒక కట్ట ఇరవై, టూ టూ ట్వంటీ. ఇక అటు నేను బగారన్నం పెడితే ఇక అటు. ఆ, ఇప్పటిదాకా ఏమన్నావు?
నాకు అది ఎక్కువ పడదు, అందుకనే వైట్ అన్నం.
ఏం కాదు తిను, గట్టిగా తిను, గట్టిగా ఉంటావు.
గట్టిగా తినుడు కాదు.
ఇదేమన్నాం చూడు, బోటి అది.
చికెన్ చారు.
ఇప్పుడు అన్నమేనా?
చికెన్ చారు అక్క, మటన్ చారు ఉన్నారు.
ఇప్పుడు
అక్క మరి పప్పు చారు పోసుకో.
అక్క.
పప్పు ఆయనతో వద్దు.
అక్క నా నువ్వేమన్నా?
అదేంటి పప్పు?
అక్క అని అట అన్నా, ఇటు అన్నా.
అబ్బా అబ్బా నాకు పెట్టకబ్బా వైట్ అన్నం.
ఓ ఓ.
గది వైట్ అన్నం.
కొంచెం మళ్ళీ తినాలా వద్దన్నట్టు ఒకటేసారి ఇస్తున్నావు ఏంది బావ అట్లా?
ఎవరిది? ఏం కాదు, గట్టిగా ఉంటారు, తినరు.
ఏది అన్నం?
గిన్నె అవుతుందా రా?
అది మెత్తగా అయింది, తినూరి మంచిగా. కొత్త బియ్యం ఇది హెచ్ఎంటీ రైస్ ఎట్లు చూడు.
ఫుల్ ఫామ్ తెలుసా?
ఓ అక్క నువ్వేందక్క ఇది మంచి ఈ అన్నం తినక గానం తింటావు?
అందరికి ఒక మలక తలకాయ కూర వేసుకుంటా. ఎందుకు మంచిగా ఉంది అక్క, టేస్ట్ సూపర్ వచ్చింది.
ఆ, సరే.
ఆ భవనం మొత్తం పడేస్తే ఇక ఖరాబ్ అవుతుంది.
నేను లేచేసి.
ఇట్లనే ఇక వేస్ట్ అయ్యేది.
వీడియో జ్యోతి.
పెట్టే అట్లా పెట్టే సామాన్ అంతా
ఏయ్ పో.
ఎన్ని బట్టలు మొత్తం ఎండ అయితే చంపుడు చంపుతుంది.
ఎండినే అమ్మ పొద్దున ఏడు వేసిరు, అమ్మనే పోయి అన్ని తీసుకొస్తుంది ఇక.
ఏడేసిరు?
ఆ చిన్న మొల ఇంటికాడ కొన్ని, పైన కొన్ని, మన ఇంటికాడ
ఈడ కొన్ని, పైన కొన్ని, ఈడ కొన్ని.
ఏడ ప్లేస్ సరిపోలేదు.
వేసినవి తెచ్చేస్తుంది ఇక.
ఎటు వేరు మీ పాప గురించి ఒక్కరు కనవాలి.
పైన వండుకున్నాం.
పైకి పోయిరా మీరు కూడా వదినే? My God, ఇల్లు ఎట్లుంది తెలుసా? నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా ఉండే.
ఇంకో గంట సేపట్లో మన ఇల్లు అట్లనే ఉంటుంది.
ఈడెప్పుడు లేచిండు?
ఈడు ఇంత ముందుకే లేచి
లేచినావా? ఇగో ఈడొక కాటు, ఈడొక కాటు, ఈడొక కాటు, ఈడొక కాటు, ఇగో ఈడొక కాటు. గిచ్చుకుంటుండు, గిచ్చుకుంటు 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 లేచింది ఇప్పుడే.
నాన్నగాడు
బోర్ ఇప్పుడే వేసిన, అప్పటి బోరే లేదు. నాన్నగారు రాలేదు ఇంతవరకు ఇంటికి. ఊ జైజా జైజా మొక్కు, జైజా మొక్కు, మొక్కురా జైజా మొక్కు. ముయ్. ఏమో అంటుండు. ఏమైందన్నా?
నీళ్ళు కంప్లీట్ చేయాలి.
ఇప్పుడు వేసినాం బోరు, ఆ మొత్తం పైకి పోయినాక సంపు కట్ చేసినాం అనుకో, ఈ రోజు క్లియర్ అవుతుంది మంచిగా టైంకి.
అందరు నిద్రపోయారు.
అందరు వండుకున్నా వండుకోలే.
నువ్వే వండుకోలే? నా పక్కన నువ్వే కారా వండుకున్నావు.
ఫస్ట్ వన్ నేనే అన్నాడా?
మరి నేను వండుకోలే అంటే ఏందిరా?
ఫోన్ వచ్చింది.
మరి నాకు రాలే.
నాకు నిద్ర డిస్టర్బ్ చేస్తే మళ్ళీ నిద్ర పట్టదు. ఫోన్ రాగానే నేను మెలక చేసిన, కింద మీద మొత్తానికి వండుకురు అందరు.
నీళ్ళని ఇప్పుడు మొత్తం పట్టం ఇక మళ్ళా.
ఇవి పైన అయిపోయినాక పైన ట్యాంక్ కూడా కడుగు.
ఆ, రెండు కడగాలి.
ఓ రెండు రోజులు మొత్తం నీళ్ళు మొత్తం ఆపేయాలి.
ఎందుకు?
రెండు రోజులు అంటే డ్రమ్ములు తెచ్చుకోవాలి, డ్రమ్ములలో నింపుకోవాలి.
అట్లుండదు అన్నా. నువ్వు కింద కడిగినావు అనుకో, కింద కడిగి మీద అయిపోయినా పోయి మీద కడగాలి.
మీద కడగాలి.
అంతే, రెండు క్లీన్ చేసి అది చూడు పెద్దమ్మ, గట్ల ఉంటుంది అని చెప్తే. నేను చెప్పింది తప్పు చెప్పినా?
ఏం తప్పు?
ఆ, మరి ఇట్లా ఇట్లా అంటాడు ఇక మెడలు.
కాదు, మధ్యాహ్న భోజనం చేయరా?
ఇంకేం చేస్తారు? అయిపోయా మధ్యాహ్నం భోజనం.
మధ్యాహ్నం నిజమే.
మరి నేను పొద్దున తిన్నా, నాకు ఆకలి అవుతుంది.
తిను, ఎవరు అన్నం ఉంది, కూర ఉంది, అన్నీ ఉన్నాయి. పొద్దున ఒక్కనే తిన్నావుగా.
ఓ బ్యాగ్ రెడీ చేస్తున్నావు.
ఏంద్రా?
మైసమ్మ అన్నా
బ్యాగ్ ఎందుకు రెడీ చేస్తున్నావు?
పోదా?
అన్నా చూడు, పోషమ్మకే కాదు మైసమ్మ కూడా మస్తు ఫ్యాన్స్ ఉన్నారు.
కాళ్ళు నొస్తాయిరా.
ఎప్పుడైనా జ్యోతి లేచి చూసినా, మేమందరు లేచి వచ్చినాక జ్యోతి లేచింది. పొద్దుగాల కూడా అట్నే చేసింది.
జ్యోతికి
ఏం చదువుతురు పెద్దమ్మా?
ఇగో చీర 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 నువ్వు చూసావా చీర?
ఏమే?
చీర తీసుకునేది.
ఓ అమ్మ, ఇంతసేపు పైకి పోయి చీరలు సెలక్షన్ చేసిరా?
మస్తు ఉంది. ఆ మొత్తం ఆ మూట మొత్తం కింద పడేసిరా చీరలు?
ఆ, అన్ని పడేసింది, మళ్ళీ అన్ని తగిలింది.
ఆ, అందుకే ఇంత టైం పట్టేటుంది మీకు.
మరి
ఇప్పుడు మీదకి ఎక్కుతున్నాయా నీళ్ళు?
ఏవి? ఆ, ఎక్కుతున్నాయి. బోర్ ఓకే సెట్ అయింది. జ్యోతికి ఏం తెలియదు పాపం.
జ్యోతి బట్టలు ఎట్లా చదువుకుంటున్నారు?
ఆగమా ఆగమా ఆగమా. ఏం జ్యోతి, నువ్వు కూడా పోతున్నావా?
రేపు హాలిడేగా నీకు?
రేపు హాలిడేగా జ్యోతి.
హాలిడే అయితే ఎవరి ఇంటికాడ వాళ్ళు ఉంటేనే మంచిది.
అబ్బో అబ్బో అమ్మనే.
కింద పడతానా నేను?
బ్యాగులే పెట్టుకుంటుంది.
ఆ, బ్యా- బ్యాగ్ తెచ్చింది అగో.
ఇగో ఈ చీర కూడా మీదే మరి.
ఇక్కడ
ఆ, ఏది ఏది?
పోతున్నప్పుడు ఇచ్చేయాలిగా బావ, అందుకే ఇగో.
జ్యోతి జీన్స్ గిరిరా నెంబర్ పచ్చి తీసుకో.
గడయ్యండి.
ఎండకి ఎండ ఎండ ఉంది ఎండ. మరి ఏమైంది పెద్దమ్మ? ఏమో చేస్తాడు.
అరే లేపుతా, గడి పట్టుకో.
వద్దానా? వద్దు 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 వద్దు.
మళ్ళీ పడతావు ఎందుకురా?
బనీన్ కూడా ఉంటుంది చూడు గిరిది.
అబ్బా.
నలభై కిలోలు ఉన్నా నేను.
నలభై?
నలభై
నేను అరవై మూడుకి వెళ్ళి అరవై ఒకటికి వచ్చిన.
ఎన్ని రోజుల నుంచి నలభై ఉంటుంది.
వెరీ గుడ్, అట్లా ఉండాలి. అత్తమ్మ అల్లేబాద్ అత్తమ్మ మస్తు పని చేస్తున్నా. అసలు గ్యాప్ లేకుండా పని చేస్తుంది, అస్సలు గ్యాప్ లేదు. అవి అన్నమే తింటలేదు, తినకుండా చేస్తుంది మొత్తం. వచ్చినప్పటి నుంచి పని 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 మొత్తం. బట్టలు ఉతుకుడు, ఇల్లు కడుగుడు, కడుగుడు, అది ఇది ఇది. ఇంటికాడ కూడా అట్నే చేస్తా అత్తమ్మ. వీడికి వచ్చినాక మస్తు చేస్తున్నట్టు.
పోతాడు అత్తమ్మ ఇప్పుడు.
అత్తమ్మ ఉండరా అత్తమ్మ రెండు రోజులు?
పండుగ వస్తుందా?
మంగళవారం బియ్యం ఇవ్వాలి.
ఇయ్యలే ఇంకా మీరు?
అంటే ఒక్కోళ్ళు ఒక్కో రోజుకి ఇస్తున్నా.
ఏ నిన్న చాలా మంది ఇచ్చారు, మొన్న చాలా మంది ఇచ్చారు.
అవును.
మళ్ళీ దావతా
అంటే మరి సోమవారం అన్న.
ఇప్పుడు తోలుకో తోలుకో అత్తమ్మ ఇప్పుడు పోతారా శిరీష?
అంటే ఈ ఆడమాసానికి వచ్చి అట్లా తోలుకోవద్దంట బావ.
అవునా, అట్లా ఉంటే
సోమవారం పెద్ద నేను పది నిమిషాలే ఉందిరా రీ.
బస్సు రాలేక ఇంకా ఇప్పుడు వచ్చి మళ్ళీ అనంత అది నరసంపల్లి పోయి రావాలి.
పది నిమిషాలే ఉందిరా. ఎన్ని గంటలకు వస్తుంది ఇక్కడికి?
నాలుగు గంటలకు వస్తుంది. ఇంకా నాలుగు కాలేగా. వీళ్ళందరూ బస్సు పెట్టలేనా?
ఏమో గిర్రెలు బండి మీద అత్తమ్మ నేనమ్మ బస్సు చిన్నమ్మ ఇట్లా.
Luggage pack.
పెత్తాత అలా పెత్తాత అలా పెత్తాత కదా. ఫైవ్ చేసుకుంటారు ఇక.
బాయ్ చెప్పండి.
బాయ్. అయ్యో నాన్నక మళ్ళా బయటకు వస్తుందా? అగో ఆడు
బాయ్ చెప్పరా. వాడు కావాలని అంటున్నాడు.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పవా?
బాయ్ చెప్పు.
బాయ్.
లిషు నువ్వంటే చెప్పు లిషు.
బాయ్.
చేయలేస్తుంది చూసినావా? ఈడ లేస్తున్నా ఈడ లేస్తున్నా అని చెప్పి కిందకి వెళ్ళి మెల్ల సాగేది. ఉఫ్ ఉఫ్ బాయ్ చెప్పు.
నాన్న బాయ్.
అందరు పోతారు బాయ్.
బాయ్ చెప్పటా.
బాయ్ చెప్పు నాన్న, బావ బాయ్ చెప్పు.
హర్ష బాయ్ రా.
బాయ్ అందరికి బాయ్.
Bye bye.
ఆయన చెప్పు.
ఉమ్, సరే. వాళ్ళు షెడ్ కాడ ఉన్నారు. Bye bye.
Bye Lishu. Bye అక్క బాయ్. అన్నతో సరేనా?
రవి ఎప్పుడు వస్తావు?
అసలు ఈరోజు లిషు పొద్దున తిన్నట్టు లేదు ఇలా ఇంటికాడ.
పిల్లలు మస్తు ఆడారు, ఎప్పుడు ఒకటి తిన్నారో అర్థం కాలేదు.
బాయ్ పత్తకు బాయ్ చెప్పు. అత్త నాని చెప్పు నాని.
బాయ్. బాయ్.
బావ బాయ్. అమ్మమ్మ బాయ్. అమ్మమ్మ బాయ్ అను.
నేనేం పోతలేను, నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఏ మరి మంచి
పోయిరా, ఒక్కడే ఆడుకుంటాడు ఇక.
అయిపోయి
పోయి పోయి మళ్ళీ రాజా రే.
ఏడిపోతావు?
పొంది పొంది.
ఆడు ఒకటే ఊరుకుడు. ఓ నాన్నప పోయింది అటు, ఇంకా కూడా చూస్తాడు వాడు.
సరే సరే మరి
అయితే బాయ్.
బాయ్.
బయట ఉందామే, ఇంట్లో పోయి పిలుస్తారు. నాని పిలుస్తుందా? నాని పిలుస్తుంది.
నాన్నగారి టైం అయింది జ్యోతి గారు, ఎక్కించుకొచ్చే టైం నాలుగు యాభై ఆరు, మూడు యాభై ఆరు, ఎప్పుడు నాలుగు వస్తుంది టైం. బాయ్. వాడు బాల్తో ఆడుతున్నాడు.
నాని పిలుస్తుందిరా.
ఆడు ఆపుతాడు ఆపుతాడు, బ్లౌజ్ తీసుకోతారట. ఆ పెద్దమ్మా, ఆ. అందరు బయట ఉన్నారు, ఇంట్లో పోలేరు. లేడు లేడు. నీ బ్యాగ్ అయిపోయిందమ్మా. రైట్ బాయ్, జాగ్రత్త. ఆ? Bye bye bye. నువ్వు పైలం మెల్లవో.
మళ్ళీ చిరుకు బస్సు పోగల.
ఆ బస్సు ఆ కూడా ఆగదు మళ్ళా.
బాయ్.
బాయ్ చెప్పినా. అయితే ఈ దండలు ఉంటాయి కదా, ఈ దండలు కానీ ఇంట దండలు కానీ ఏ దండలు మిగిలినా కానీ తీసుకొచ్చి ఇక్కడ తోరణానికే కడతారు. ఇంకా ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ ఫోటోకి దండలు తీసి కాబట్టి ఆల్రెడీ పెట్టేసారు. తీసేస్తున్నారు మొత్తం.
అయిపోయిందిగా ఇంకా.
దీపం కొండ కింద రేపు తీయొద్దాం మళ్ళీ. ఈరోజు ఆదివారం ఉంది, ఈ శనివారం ఉంది కదా, రేపు ఆదివారం, రేపు కూడా తీయొచ్చు.
ఏమైనా ఇక దీపం కొండెక్కినాక
ఆ, ఏం కాదు, ఏం కాదు, మంచి పని చేసినావు. అదే బయట కూడా తీసేద్దాం మరి.
బయట కూడా ఒకసారి చేసినాక మొత్తం క్లియర్ చేసుకోవచ్చు, మొత్తం క్లీన్ చేసుకోవచ్చు ఇల్లంతా మళ్ళీ.
అంతా అయిపోయింది కాబట్టి అన్ని తీసేసేయాలి.
ఉమ్.
తింటావా?
ఇప్పుడు రేపటి నుంచి పండుగలు ఉన్నట్టేనా మనకు?
నిన్న అయిపోయి ఇంకేముంది?
ఈ రోజు నుంచి ఈ రోజు పండుగలు ఉన్నట్టే ఇక.
అక్క ఇవి ఎట్లా చేద్దాము?
ఇక అవి బా- ఇక ఇప్పుడు మనం
అవి చెట్టుకేసిద్దాం.
పెద్దమ్మనాడు పెద్దమ్మనాడు పెద్ద మనుషులు అడిగితే తెలుస్తుంది.
అవి ఏం
చిరుచ ఏం చేస్తున్నావా?
బట్టలు
బట్టలు మార్చేస్తున్నావా? ఇందాక పొద్దున విన్న బట్టలు మొత్తం ఎండినట్టేనా?
అన్నీ ఎండిపోయినాయి, ఎండనే ఆడు ఉన్నాయి, అవి మడతేసి పెట్టాలి ఇక. ఇది అక్కకి
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది పని. త్రియాష గిరి తెచ్చింది దీన్ని. గౌరవం ఏం చేయాలో అడుగుతుంది పోయి. అయితే గౌరవ గౌరవం తీసుకొచ్చి మా ఇంటికాడ ఉన్న ఏదో ఒక చెట్టు దగ్గర పెట్టాలి. యాక్చువల్లీ మన పచ్చని చెట్టు అంటే మన తమలపాకు చెట్టు ఉంది కాబట్టి తమలపాకు చెట్టు కాడ పెడుతుంది ఇప్పుడు.
పచ్చని చెట్ల కాడ.
యాక్చువల్లీ తులసి చెట్టు మూడు పెట్టాలి. తులసి చెట్టు మనకు ఆడ షెడ్ కాడ ఉంది కాబట్టి ఇప్పుడు చెట్టు కాడ పెడుతున్నాం. ఏం చెట్టు ఉంది?
తమలపాకు చెట్టు.
తమలపాకు చెట్టేనా? రైట్.
వాడేస్తా.
ఆకులు ఎవరు తినరా? అప్పుడే ఇచ్చేది. ఆకులు తింటారు అందరూ వెళ్ళిపోయారు చుట్టాలు.
పనమాకు నేను తినరు.
తినరా? ఇది కూడా తినరు కదా కలకత్తా ఆకు. ఎందుకు తినరు ఇది?
మండుతుంది కాబట్టి.
ఎందుకు? చాలా డేంజర్ అసలు ఇది.